jrntr Nandamuri ఫ్యామిలీతో పెద్ద కలవాడు, వాళ్ళతో దూరంగా ఉంటున్నాడు, అందుకోసమే దూరం అయిపోతున్నాడు తప్పితే నందమూరి ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా, అలాగే నారా ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ ని బాగా ఆదరించే వ్యక్తులే కానీ అతన్ని దూరం చేసే వ్యక్తులు కాదు అనేది, అతనే దూరం చేసుకుంటున్నాడు అనేది ఒక వాదన ఉంది. ఏం చెప్తారు మీరు?
అసలు ఈ ఆర్గ్యుమెంట్ లో ఈ విషయంలో అతను దూరంగా ఉంటాడు, సినిమాలు చేసుకుంటూ ఉంటాడు, రాజకీయాలు. ఏంటి ఆంధ్ర రాష్ట్రానికి జరిగే నష్టం ఏమైనా ఉందా? ఆంధ్ర రాష్ట్రానికి
రాజకీయాలకి కాదు, నేను అనేది ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నాను, రాజకీయాల పరంగా కాదు.
ఫ్యామిలీ కూడా ఏంటంటే ఫ్యామిలీ వాళ్ళు కలిసి ఉంటారు, వింటారు. ఏమిటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏంటి దానివల్ల ఏంటి కలిసి ఉంటారు లేదు, ఎందుకు ఊరే కెలుక్కుంటా వాళ్ళు ఉంటారు, కలిసి ఉండరు, దూరంగా ఉంటారు. ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏమైనా అన్యాయం తప్పు జరుగుతుందా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏమైనా అన్యాయం జరుగుతుందా?
అంటే ఇక్కడ ఒక పాయింట్ అండి, అంటే మొత్తం ఫ్యామిలీ మీద వస్తుంది నెపం.
ఏమిటని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అవసరం ఏంటి?
సో ఆ నెపం వైజ్ వినిపిస్తున్న వాదన ఇది నేను చెప్పేది.
కాదమ్మా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వీళ్ళు కలిసి ఉంటారా కలిసి ఉంటారా అనే అంశం ఎందుకు అని? కలిసి ఉంటారా లేకపోతే లేదు,
ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి మాట్లాడట్లా నేను మాట్లాడుతుంది ఫ్యామిలీలో జరిగే అంశాల గురించి మాట్లాడుతున్నాను.
మనకెందుకని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అవసరం ఏంటి?
ఈ రోజు నందమూరి ఫ్యామిలీ జూనియర్ ఎన్టీఆర్ ని దూరం పెడుతుంది అనేది ప్రధానంగా ఒక వాదన వినిపిస్తుంది కాబట్టి ఇలా ఒక వాదన వినిపిస్తుందని చెప్తున్నాను నేను.
ఎందుకు వాళ్ళు కలిసి ఉంటారు, విడిపోయి ఉంటారు, మనకెందుకు? చంద్రబాబు కాదమ్మా, చంద్రబాబు తన చెల్లెల్ని కలిసి ఉన్నాడా? చంద్రబాబు తన తమ్ముడిని నిన్నాడు రామ్మోహన్ నాయుడిని చూస్తున్నాడా, చూసుకున్నాడా? ఈ మరి మాట్లాడరే ఎందుకది? అది వాళ్ళ పర్సనల్ వదిలేసినప్పుడు ఇది పర్సనల్. చంద్రబాబు తన చెల్లెలకి మన గృహప్రవేశం చేశాడు, చెల్లెల్ని పిలిపించాడా? చెల్లెలకి పట్టుబట్టలు పెట్టాడా? లేదే, ఒక చెల్లెలు కూడా రాలేదే. మరి మేనత్తలు ఎవరు రాలేదు, లోకేష్ మేనత్తలు మరి రాలేదే. మరి రామ్మోహన్ నాయుడు మొన్నటిదాకా
సో ఆయన ఫ్యామిలీకి దూరంగా ఉంటున్న మాట వాస్తవమేని అంటారు మీరు. ఆయన జూనియర్ ఎన్టీఆర్ ఫ్యామిలీకి ఆయనే దూరం పెట్టుకుంటున్నాడు అంటారు.
ఆయన దూరం పెట్టుకుంటాము ఆయన అవసరం లేదు, తన కెరియర్ తన ముఖ్యం చూసుకుంటున్నాడు. నీకు నాకు ఏంటి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏంటి దానివల్ల ఉంటే ఏంటి, కలిసి ఉంటే ఏంటి, కలిసి ఏంటి, ఏం ప్రయోజనం, ఏ దాని మీద
ఇక్కడ చిన్న పాయింట్ అండి, ఇప్పుడు ఫ్యామిలీస్ కలిసి ఉంటేనే కదా ఏదైనా ప్రజలకి సంబంధించిన అంశాలు మాట్లాడుకోవటం కావచ్చు, దాని మీద ఒక డెసిషన్స్ తీసుకోవడం కావచ్చు జరిగేది.
అతను రాజకీయాల్లో లేను. అరే మళ్ళీ మళ్ళీ అతను రాజకీయాలు లేను వాడిని కలిసి ఉంటే కదా రాష్ట్రానికి ప్రయోజనం.
ఇప్పుడు పురంధేశ్వరి రాజకీయాల్లో లేరంటారా?
అతను రాజకీయాలకు వస్తే కదా రాష్ట్రం.
బాలకృష్ణ రాజకీయాల్లో లేరంటారా?
లేడు లేడు.
నారా ఫ్యామిలీ నుంచి లోకేష్, చంద్రబాబు నాయుడు వీళ్ళంతా రాజకీయాల్లో అంటే ఫ్యామిలీయే కదా వీళ్ళంతా.
అరే నేను సినిమాలో ఉన్నాను, అందుకే నా తమ్ముడు సినిమాలో ఉన్నాడా, నా అన్నయ్య సినిమా తీస్తాడు అంటే ఎట్లా అర్థం ఉందా? వాళ్ళందరూ ఉన్నారు, తను లేడు. ఏంటంటే ఉండాలని రూలా? అందరూ ఉండాలి, వాళ్ళందరూ ఉండాలి.
ఫ్యామిలీతో సఖ్యతగా ఉండడు కాబట్టి ఈ రోజు అతను దూరం అయ్యాడు, కానీ ఫ్యామిలీతో సఖ్యతగా అందరూ ఉంటారు అనేది ఒక మాట ఇక్కడ. మీరు దానికి ఆన్సర్ చెప్పండి.
ఎందుకు ఉండాలయ్యా? మీకెందుకు బాధ అని? అతను సఖ్యత ఉండాలి, వాళ్ళ సంకరాకాలని మీకెందుకు బాధ?
సో జూనియర్ ఎన్టీఆర్ తప్పంటారు మీరు.
అతను బతుకుతాను బతుకు, మీకెందుకు ఆ బాధ అని? చంద్రబాబు సంకరాకాలి ఎందుకు? చంద్రబాబు తూ నా బొడ్డని దూరంగా ఉన్నాడు, మీకెందుకు బాధ అని? మీకే మీడియాకి ఎందుకు బాధ?
వాడు మిగతా వాళ్ళకి బాధ ఎందుకు? అతను పని అతను చేసుకున్నాడు, అతని కెరీర్ అతనిది, అతని కెరీర్కి చంద్రబాబు కెరీర్కి సంబంధం లేదు. అతని కెరీర్ సినిమా కెరీర్, చంద్రబాబు రాజకీయ కెరీరు, లోకేష్ రాజకీయ కెరీరు, సంబంధం లేదు, సంబంధం లేని ఫీల్డ్. ఇతను అక్కడికి వెళ్ళి సంకలు నాకాలి, వీళ్ళు వచ్చి ఇలా ఎందుకని మీకు ఎందుకని మీడియాకు వేరే పని పాటలేదా? అనవసరంగా ఇట్లా రెచ్చగొడుతూ ఉంటారు.
మీరు ఇక్కడ ఒక మాట అండి, మీడియా పని పాట లేదా కాదు, ఒక విషయం వచ్చినప్పుడు ఖచ్చితంగా అన్నిటి గురించి విశ్లేషణ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఈ విషయంలో విశ్లేషణ ఎక్కడ వస్తుందంటే చంద్రబాబు నాయుడు ఫ్యామిలీకి కావచ్చు, నందమూరి ఫ్యామిలీకి కావచ్చు, ఎన్టీఆర్ఏ దూరం పెడుతున్నాడు కానీ వాళ్ళు దూరం పెట్టట్లేదు అనేది ఒక మాట వినిపిస్తుంది. దానికి క్లారిఫికేషన్ ఇవ్వట్లా మీరు.
కేవలం ఎవడో బుద్ధి జ్ఞానం లేనివాడు, విశ్లేషణ తెలియని వాడు, విశేష విషయ పరిజ్ఞానం లేనివాడు అవుతూ ఉంటాడు. వాళ్ళ దూరం పెట్టారు, వీళ్ళు దూరం పెట్టారని. అక్కడ ప్రాక్టికల్ రియాలిటీ ఏంటి? రియల్ ఎవడో సన్నాసి అవుతూ
ఇప్పుడు మీరు ఇందాక దాకా మాట్లాడారు కదా, ఎన్టీఆర్ ఫ్యామిలీ ఎన్టీఆర్ ని దూరం పెడుతున్నారు, నారా ఫ్యామిలీ కావచ్చు, నందమూరి ఫ్యామిలీ కావచ్చు అని. మరి అప్పుడు ఏమన్నారు దాన్ని?
ఏమనాలంటమ్మా, అతను హరికృష్ణ దూరం, హరికృష్ణ ఫ్యామిలీ, హరికృష్ణ కళ్యాణ్ చక్రవర్తి దూరం పెట్టాడా?
మరి అప్పుడు అది ఫ్యామిలీ విషయమే కదా, మీరు అన్నట్టు రాజకీయాలకి సంబంధం లేని అంశం.
కాదమ్మా, అతను బాలకృష్ణ కొడుకు కాదు, చంద్రబాబు మనవడు కాదు, హరికృష్ణ కొడుకు, హరికృష్ణ ఇంకో కొడుకు కళ్యాణ్ చక్రవర్తి. వాళ్ళు బాగానే ఉన్నారు, వాళ్ళిద్దరు బాగానే, ఒక రక్తం పోతుకుంటున్నారు, బాగానే ఉన్నారు. ఇంకా వీళ్ళతోటి ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ తోటి ఉన్నాడా లేదు ఎందుకది? వాళ్ళు ఉండరు ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ. బాలకృష్ణ అనే బాబాయ్ extended family, is not his father. Father is Harikrishna, is original son, brother is Kalyan Ram. Lokesh is not, ఇద్దరు మనవలే, రామారావు గారు మనవలే. బట్ ఆ రూట్ వేరు, ఈ రూట్ వేరు. వాళ్ళు ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ, ఎక్స్టెండెడ్ రిలేషన్స్ తోటి ఉంటారు, ఉండరు. ఏ why, what is the compulsion? What is the compulsion? ఎందుకు ఆ కంపల్షన్? వాళ్ళు దూరం పెట్టారు, వీళ్ళు దూరం ఉంటున్నారు.
సో ఏం చేసినా జూనియర్ ఎన్టీఆర్ఏ కరెక్ట్ అంటారు మీరు.
why? ఎవడు దూరం పెడితే
ఏం చేసినా జూనియర్ ఎన్టీఆర్ఏ కరెక్ట్ అంటారు, కరెక్ట్ అంటారు.
jr ntr నూటి అతను బతుకుతున్నాడు. ఊరిని లాగి పెంటకుప్పలోకి, చంద్రబాబు లాంటి పెంటకుప్పలోకి తీసుకురావద్దు. అతను చంద్రబాబు లాంటి ఒక దుష్ట రాజకీయాలకు దూరంగా ఉంటున్నాడు, సంతోషం, హ్యాట్స్ ఆఫ్. ఆ చంద్రబాబు దుష్ట రాజకీయాలకు దూరంగా ఉంటే కరెక్ట్ గా ఉంటున్నాడు అతను. అతని పని చేస్తున్నాడు. ఇద్దరు దుష్ట రాజకీయాలు జారడం, ఆ దుష్ట రాజకీయాలు వద్దనుకునే సొంతంగా తన కెరీర్ తను చూసుకుంటే మళ్ళీ ఆ దుష్ట రాజకీయాల్లోకి ఎందుకు చేయట్లేదు, ఆ సంఘంలో ఎందుకు చేరలేదు? Why nonsense?
మీరు ఆ junior NTR మీద ప్రేమతో మాట్లాడుతున్నారా, చంద్రబాబు మీద ద్వేషంతో మాట్లాడుతున్నారా ఈ మాటలు?
He don't want that. ద్వేషము ప్రేమగా చంద్రబాబుకి ఒరిజినాలిటీ ఇది నాకు తెలుసు కదా, చంద్రబాబు ఒరిజినల్ మెంటాలిటీ తెలుసు కనుక అతను ఒరిజినాలిటీ, అతను ఎట్లాగూ ఖచ్చితంగా లోకేష్ని పెంచుకోవాలి కనుక లోకేష్కి ఎవరైతే అడ్డొస్తారో వాళ్ళని తగ్గించడానికి, తప్పించడానికి, నొప్పించడానికి చూస్తాడు ఆయన. ఆయన రాజకీయం అదే. ఆ రాజకీయం కనుక ఆ రాజకీయాల్లో అంత దూరంగా ఉన్న అతనే ఆ స్కీములు వెళ్తున్నప్పుడు తెలివిగలాడు జూనియర్ ఎన్టీఆర్. బుద్ధి తక్కువవాడు, అమాయకుడు, అజ్ఞానం, వివేకం లేనివాడు కాదు, విజ్ఞానం లేనివాడు కాదు, అన్నీ తెలుసు. సో మనం ఏం చేస్తే కరెక్ట్, ఏం చేస్తే అనవసరంగా అక్కడ మన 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 రాజకీయంగా మనం ఎక్కడ ఎదుగుతాము అని మనల్ని తొక్కేయాలని చూస్తున్న చోటుకి మనం వెళ్ళి మనంగా మనం వెళ్ళి చేతులు కలుపుకుని మళ్ళీ అవమానాలు పట్టేందుకు. అంతకు ముందు 2-3 సార్లు స్టేజీలో చూసాం. స్టేజ్లో జూనియర్ ఎన్టీఆర్ వస్తే అక్కడెక్కడో మూల సీట్లో కూర్చోబెట్టారు, అన్ని చూశాడు, అనుభవం అయిపోయింది. వద్దు వీళ్ళ దగ్గరికి వెళ్ళి మనం పట్టడం కన్నా దూరంగా ఉండటమే, దుష్టుడికి దూరంగా ఉండటం అనే సామెత.
రైట్ అండి, right right, thank you Chittibabu గారు.
ఆ దుష్ట రాజ్యానికి దూరంగా ఉంటున్నాడు అంతే.
ఎస్ అండి, thank you Chittibabu గారు, మంచి విషయాలు చెప్పారు, మంచి విశ్లేషణ జరిగింది. Thanks అలా.